Assurance లెని పెను ఆరాటాలు మనవి. Insurance లెని చిరు ఇరకాటాలు మనవి. చలో do I die అనుకుంటే fate ఏం మారుతుందిలే అనే పిచ్చి నమ్మకాలు మనవి. లోన దాచుకున్న పైకి చెప్పలేని ఆశలు మనవి. ఎంత గింజుకున్నా పాత jokuలా కొత్తగా నవ్వుతూ ఫేసు పెట్టే మొహమాటాలు మనవి. సాఫీగా సాగే highwayలో wrong route లా, Plan మారిపోయే కొత్త twistలా, రాకాసి సమస్య ఒకటి రంకెలేసి మరీ తిష్ట వేసింది గుమ్మం ముందర. చిరాకేదో అడ్డం వచ్చి బ్రేకు వేయగా కనిపించిందని ఓ గుడిలో గంటగొట్టగా దండం పెట్టి ఆ పైవాడి మీద బ్లేమ్ తోసాయి సునాయాసంగా. ఇంకేం చేస్తాం అనుకుంటూ పెద్దగా ఊపిరి తీసి వేయరా ముందడుగు సంకోచించక. ఇవన్నీ చూస్తున్న ఆ పైవాడు Relax, Refresh, Rejoy అని మన కథ కమానిషు నిషు చిందర వందర మలుపులతో గందరగోళం చేస్తాడు. ఇదేమిటయ్యా గోవిందా అని అడిగితే చిల్ బ్రో చిల్, అంతా నీ మంచికే అంటూ మన బుర్ర చివరికి ఓ సాచురేషన్ పాయింట్కి చేర్చి ఇది సంగతి అని చెప్తాడు. ఇంతలో మనం ఆక్పాక్ కరివేపాక్ అవుతాం.